హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. సో తప్పకుండా ఆ యొక్క గ్రాండ్ టెస్ట్లని, అదేవిధంగా టెస్ట్ టాపిక్ వైజ్ టెస్ట్లని మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఎగ్జామ్లో వంద శాతం యూస్ఫుల్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు మీకు టెస్ట్ సిరీస్ రాసే ప్రయత్నం చేయండి, ప్రాక్టీస్ చేయండి, నెంబర్ ఆఫ్ టైం అటెంప్ట్ చేయండి. మీకు ఆ సిలబస్ అనేది కూడా, టాపిక్స్ కూడా మీకు రివిజన్ అవుతాయి. గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు రాయండి, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. సో టైం మేనేజ్మెంట్ అనేది తెలుస్తుంది. సో యాప్ యొక్క లింక్ కూడా నేను, టెస్ట్ సిరీస్ యాప్ యొక్క లింక్ కూడా నేను, గ్రాండ్ టెస్ట్ల యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి టెస్ట్లను అయితే రాసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. రైట్, ఇక ఉద్యోగుల డిమాండ్లపై నేడు కీలక నిర్ణయము. రిటైర్మెంట్ వయసు పెంపుపై స్పష్టత ఇవ్వబోతున్నారు. కేబినెట్ సమావేశంలో కొత్త పోస్టుల మంజూరు, రాజీవ్ యువ వికాసంపై ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది మనకు ప్రభాత వార్తలో. రాష్ట్ర సచివాలయంలో గురువారం జరిగే తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై నిర్ణయం జరగనుంది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. ఉద్యోగులకు ఐదు డిఏలు కోరగా ఒక డిఏ వెంటనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉందని, రెండో డిఏ చెల్లింపు త్వరలోనే చెల్లించేందుకు సన్నద్ధం వ్యక్తం చేసేందుకు ఉందని సో అధికారులతో ఉద్యోగులతోటి చెప్పడం అయితే జరిగింది. సో అలాగే పదకొండు వేల కోట్ల పెండింగ్ బిల్లులు, అదేవిధంగా రిటైర్మెంట్ వయసు అరవై ఒకటి నుంచి అరవై రెండేళ్లకు పెంచడం కావచ్చు కేబినెట్ సమావేశంలో ప్రధాన అంశంగా చర్చించవచ్చని తెలుస్తుంది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు కొత్త పోస్టుల మంజూరు కోసం జాబ్ క్యాలెండర్పై చర్చించవచ్చని తెలుస్తుంది. సో పూర్తి స్థాయి స్క్రీనింగ్ జరిగాక రాజీవ్ యువ వికాసం అమలు చేసే అంశానికి కేబినెట్లో క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ ముఖ్యంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ, సో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడము, as per job calendar notification విడుదల చేయడం. సో ఇది జరగకపోగా సో నోటిఫికేషన్స్ ఏమీ రావట్లేదు. సో ఉద్యోగ నిరుద్యోగులకు చాలా డిసప్పాయింట్మెంట్ అయితే అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల మేరకు జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు ఇచ్చినట్లయితే వారిలో ఆందోళన తగ్గి వారి యొక్క మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గి వారి చదువు మీద కాన్సన్ట్రేట్ అనేది చేసి సో జాబ్స్ రాసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్లా జాబ్స్ నోటిఫికేషన్ గురించి ఎలాంటి ప్రకటన లేకుండా దాదాపుగా మనకు ఈ మధ్యలో ఎలాంటి నోటిఫికేషన్స్ రాలేదు. యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ రావాలి, కానీ ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. కాబట్టి నెక్స్ట్ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేసి దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేసి ఆ యొక్క నోటిఫికేషన్లు వేసి రిక్రూట్మెంట్ చేయాలని నిరుద్యోగులు అయితే ఆశిస్తున్నారు. సో వాళ్ళు వారి యొక్క ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. రైట్, ఇక నెక్స్ట్ రిటైర్మెంట్ వయసు పెంచినట్లయితే నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, అటు ఉద్యోగులు కూడా చేయడానికి సుముఖంగా అయితే లేరు మిత్రమా. సైట్ ఈరోజు మనకు ఈ జాబ్ క్యాలెండర్ విషయం కావచ్చు, అదేవిధంగా కొత్త పోస్టుల మంజూరు విషయం కావచ్చు, క్యాబినెట్ సమావేశంలో చర్చకు వస్తాయా లేదా అనే అంశాన్ని మనం త ఈరోజు మనకి ఈవినింగ్ కల్లా తెలుస్తుంది. ఈ పేపర్లు అయితే వచ్చే అవకాశం ఉంది అన్నట్టు రాయడం అయితే జరిగింది మిత్రమా. కానీ నెక్స్ట్ ఇక్కడ స్థానిక ఎన్నికలపై నేడు స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా భూభారతి, సో వీటికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. దీంట్లో మాత్రము ఈ ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో కావచ్చు, వెలుగు పేపర్లో కావచ్చు, ఈనాడు పేపర్లో కావచ్చు, దీంట్లో జాబ్ క్యాలెండర్ విషయం కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించిన విషయాల గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు ఈరోజు క్యాబినెట్ సమావేశంలో. సో ఇవి మాత్రం పిఆర్సీ కావచ్చు, ఉద్యోగులకు సంబంధించి, సో ఇవి మాత్రము పదవీ విరమణ వయసుకు సంబంధించిన అంశాలు మాత్రము ఉన్నాయి. పదవీ విరమణ వయసు పెంపు వద్దని నేతలు అయితే చెప్పడం జరిగింది, ఉద్యోగ సంఘ నేతలందరూ. ఇంకా చూడండి, దీంట్లో కూడా దాదాపుగా రెండు డిఏలకు ఓకే, ఉద్యోగుల యువతకు తీపి కబురు అని మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒకటి అప్డేట్ ఇచ్చారు. యువతకు కూడా తీపి కబురు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. పదవీ విరమణ వయసు పెంచే యోచన అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. రైట్, ఇక్కడ ఉద్యోగులకు యువతకు తీపి కబురు అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఉద్యోగులు యువతకు మేలు చేసే నిర్ణయాలు తీసుకోబోతుంది. సో ఆర్థికంగా భారమైనప్పటికీ కీలక నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది మనకు. రైట్, ఇక్కడ ముఖ్యంగా ఉద్యోగ యువతకు తీపి కబురు అంటే మనకు నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్ ఇచ్చినట్లయితే అదే మాత్రమే తీపి కబురు అవుతుంది. సో అవి కాకుండా ఇంకా కాలయాపన చేస్తున్నట్లయితే సో నిరుద్యోగులు ఇంకో ఆందోళన కలిగే అవకాశం ఉంది, వారి ఏజ్ అనేది పెరుగుతుంది, సో వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ అనేది అవుతుంది. కాబట్టి అలాంటి మెంటల్ టెన్షన్ లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసి దాని ప్రకారం నోటిఫికేషన్స్ అనేటివి విడుదల చేసినట్లయితే వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వము రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దానికి సంబంధించిన ఎగ్జామ్స్ని వెంట వెంటనే నోటిఫికేషన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టాలని నిరుద్యోగులు యువత అయితే కోరుకుంటున్నారు. కానీ నెక్స్ట్ ఇక్కడ నేడు డీసెట్ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు మిత్రమా. టీటీసీకి సంబంధించి ఆ డిఈడి డిపిఎడ్ కోర్సుల్లో అడ్మిషన్ కోసం గత నెల ఇరవై ఐదు నిర్వహించిన డీసెట్ ఫలితాలు గురువారం రిలీజ్ కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు వెబ్సైట్లో అయితే అందుబాటులో రాబోతున్నాయి. సో ఈ పరీక్షకు దాదాపుగా నలభై మూడు పాయింట్ నలభై మూడు వేల ఆరు వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకోగా ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మంది అయితే అటెండ్ కావడం జరిగింది. సో తప్పకుండా ఈరోజు పదకొండు గంటల కల్లా డీసెట్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. లింక్ అనేది మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం. నెక్స్ట్ యూజీసీ నెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం జరిగింది మిత్రం. ఒకసారి చూడండి, మనకు సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ త్రీ జూన్ నుంచి ట్వంటీ త్రీ జూన్ వరకు ఉంది. ఆ లాస్ట్ డేట్ ఫర్ పేమెంట్ వచ్చేసరికి fee payment June twenty four వరకు ఉంది. సో మీరు ఎవరైనా డిగ్రీ లెక్చరర్కి రాద్దాం అనుకుంటే తప్పకుండా నెట్ కానీ సెట్ కానీ క్వాలిఫై ఉండాలి. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ రాబోయే రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడైనా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్లయితే దాంట్లో తప్పకుండా డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో దాన్ని గుర్తుంచుకోండి మిత్రమా. సో కరెక్షన్ ఆఫ్ అప్లికేషన్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ జూన్ వరకు ఉంది. ఎగ్జామ్స్ వచ్చేసరికి twenty six, twenty seven, twenty eight జూలైలో దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. కంప్యూటర్ బేస్డ్గా ఉంటాయి. నూట ఎనభై క్వశ్చన్లు, మూడు గంటల సమయము, ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి. బైలింగ్వల్ మెథడ్ ఉంటుంది. టోటల్ టెస్ట్ పేపర్స్ సంబంధించిన మీ సబ్ సబ్జెక్ట్కి సంబంధించి ఉంటాయి. సో తప్పకుండా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రేపు లాసెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. లా కోర్సులో ప్రవేశాల కోసం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు, మరి సాయంత్రం నాలుగు నుంచి ఐదున్నర గంటల వరకు మూడు సెషన్లు ఈ పరీక్షలు అయితే జరగబోతున్నాయి. గురుకుల డిగ్రీ కాలేజీలో ప్రవేశాలు అయితే దరఖాస్తు స్వీకరణకి ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ వరకు తుది గడువు ఉంది. నెక్స్ట్ ఇక ఈ నెలలో డిపార్ట్మెంటల్ టెస్టులు ఉన్నాయి. ఎవరైనా డిపార్ట్మెంట్ టెస్ట్ రాద్దామనుకున్న అప్లై అప్లై చేసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ నెల పది నుంచి పదమూడు వరకు, ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు హెచ్ఎండిఏ పరిధిలో పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. గురువారం నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. వివరాల కోసము zero four zero double two double four double five double six phone నంబర్కు సంప్రదించాలని సూచించడం అయితే జరిగింది మిత్రం. నెక్స్ట్ ఇక్కడ ఉపాధ్యాయుల సర్దుబాటు వివర వివరాల సేకరణకు సిద్ధమైన విద్యాశాఖ, బడిబాట తర్వాత తాత్కాలిక బదిలీలు, సర్దుబాటును వ్యతిరేకిస్తున్న ఉపాధ్యాయ సంఘాలు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికి బడిబాట తర్వాత ఈ ఉపాధ్యాయుల సర్దుబాటు కావచ్చు, తాత్కాలిక బదిలీలు కావచ్చు జరుగుతాయి. సో ఇక్కడ బడిబాట జరిగిన తర్వాతే మన ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ పెరిగే అవకాశం ఉంది. తప్పకుండా మీరు ఆగస్టు వరకు అనౌన్స్ స్టేట్మెంట్లు కూడా పేపర్లో వస్తాయి. ప్రభుత్వ పాఠశాలలు పెరిగిన విద్యార్థుల సంఖ్య అని వస్తాయి. సో విద్యార్థుల సంఖ్య పెరిగిన తర్వాత దానికి అనుగుణంగా టీచర్స్ లెక్కలు అనేది తీయడం జరుగుతుంది. దాని తర్వాత మనకు జిల్లాల వారీగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని టీచర్ పోస్టులు కావాలి అనే విషయాలు మనకు అందుబాటులోకి వస్తాయి. ఆ అంశాన్ని మన యొక్క వా వాట్సాప్ గ్రూప్ ద్వారా కావచ్చు, వీడియో రూపంలో ద్వారా కావచ్చు, మన యొక్క Zafar Education అందిస్తుంది. సో తప్పకుండా మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఉంచండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మైనార్టీల విదేశీ విద్య దరఖాస్తుకు ముప్పై వరకు అయితే గడువు ఉంది. సో ఎవరైనా వేరే దేశం వెళ్ళి మైనార్టీ వాళ్ళు చదువుకోవాలనుకుంటే ముప్పైలోగా అప్లికేషన్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మన యొక్క టెట్ టెస్ట్ సిరీస్ గురించి కావచ్చు, మన మెటీరియల్, మన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, సో మన తీసుకొని రాసినటువంటి మిత్రులు కావచ్చు, డైలీ ఫాలో అవుతున్న మిత్రులు కావచ్చు, ఎగ్జామ్స్లో ఇంతకుముందు టెట్లో స్కోర్ సాధించినటువంటి మిత్రులు కావచ్చు, one twenty one, one thirty. గత టెట్ పేపర్ మొన్న జరిగినటువంటి టెట్ పేపర్ చాలా టఫ్ పేపర్ మిత్రమా. అంటే మొన్న జరిగిన డిఎస్సి పేపర్ కంటే టెట్ పేపర్ టఫ్ ఉండే. ఆ టఫ్ పేపర్లో కూడా one twenty five, one twenty one, one twenty nine, one thirty one scores అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి అభ్యర్థులు సాధించడం కూడా జరిగింది మిత్రమా. సో మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్ని ఫాలో అవ్వండి. టెస్ట్ మన యొక్క రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, మీకు Zafar Education WhatsApp గ్రూప్లో నేను అందిస్తున్నాను ఫ్రీగా. సో వాటిని మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. రివిజన్ క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా అన్ని ఇంపార్టెంట్ అంశాలు ఒక దగ్గర ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఉంటుంది. మీకు వంద శాతం మార్కులు పెరగడంలో అది ఉపయోగపడుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు మిత్రమా. తప్పకుండా టెస్ట్ సిరీస్ తీసుకొని మీరు డైలీ టెస్టులు అనేటివి రాయండి, గ్రాండ్ టెస్టులు అనేది అటెంప్ట్ చేయండి. మీకు టెట్ ఎగ్జామ్లో యాజ్ it is questions కావచ్చు, అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్ కావచ్చు, అదే ప్యాటర్న్లో ప్రశ్నలు కావచ్చు, తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి వస్తాయి మిత్రమా. సో మీరు కంపల్సరీగా మన యొక్క టెస్ట్ సిరీస్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక త్వరలో ఆరు వేల మంది సర్వేయర్ల నియామకం అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నారు. సో నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు యుద్ధం, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు షాక్ తప్పదా అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. సో నిరుద్యోగులు అయితే స్థానిక సంస్థలో కాంగ్రెస్కు షాక్ ఇస్తుందని ఒక అప్డేట్ కనిపిస్తుంది. నోటిఫికేషన్లు ఇవ్వకపోతే అమరణ దీక్షకు సిద్ధం, నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ అయితే అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. సో ఈ నెలలో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని అయితే వాళ్ళు ఈ నెల పద్దెనిమిది వరకు డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. సో పద్దెనిమిది నుంచి టెట్ పరీక్షలు తొమ్మిది రోజులు పదహారు విడతల్లో పేపర్ మాధ్యమం జిల్లాల వారీగా షెడ్యూల్ వెల్లడి. ఈ నెల తొమ్మిది నుంచి అందుబాటులోకి హాల్ టికెట్లు. సో లాస్ట్ టెట్ ఎగ్జామ్ సంబంధించిన అప్డేట్ చెప్పుకున్నాం. సో తప్పకుండా ప్రజెంట్ మిత్రమా మీరు టెట్ ఎగ్జామ్ గురించి ఆలోచించండి. టెట్ ఎగ్జామ్ ప్రజెంటేషన్ ఎలా చేయాలి, ఏ విధంగా రాయాలి, సో వీటి గురించి ఆలోచించండి. సో డిఎస్సికి సంబంధించిన మీరు ఎగ్జామ్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. జిల్లాల వారీగా ఖాళీల వివరాలను తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీరు ఫోకస్ అంతా డిఎస్సి ఎగ్జామ్ పైన పెట్టండి, ఆ రివిజన్ చేయండి, నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేయండి, గ్రాండ్ టెస్టులు, మీకు టైం మేనేజ్మెంట్ అనేది అవుతుంది. సో తప్పకుండా Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.